యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీదను. చాలు. ఆయన దృష్టి ఎవరి మీద ఉంది? ఆయన ఎవరిని చూస్తున్నారు? ఎవరిని కనిపెట్టుకుంటున్నారు? ఎవరిని భద్రపరచడానికి ఇష్టపడుతున్నారంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి మీద. యెహోవా అనగా ఎవరు? నేను చాలాసార్లు చెప్పాను, మరలా గుర్తు చేస్తున్నాను. యెహోవా అనగా స్వయంభవుడు, తనకు తానే ఉన్న దేవుడు. ఆ దేవుడిని ఎవరు కనలేదు, పుట్టించలేదు. ఆయన ఉన్న దేవుడు, తనకు తానే ఉన్న దేవుడు. యెహోవా అనగా సర్వశక్తి గల దేవుడు, అంటే సృష్టికర్త. ఆయన జీవమరణములు ఆయన వశములో ఉన్నాయి. పుట్టించువాడు, చంపేవాడు ఆయనే. యెహోవా అనగా సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉన్నటువంటి వాడు. నీ బాత్రూంలో ఉన్నా ఉంటాడు, నువ్వు రోడ్డు మీద ఉన్నా ఉంటాడు, నీ ఇంట్లో, బజారులో, అడవిలో ఎక్కడున్నా ఆయన నీతోనే నిన్ను చూస్తున్నటువంటి దేవుడు. అయితే ఈయన చూస్తున్నప్పుడు ఈయన ఎవరి మీద ఆయన కనికరము, ఎవరి మీద ఆయన దయ, వాత్సల్యత ఉంటుందంటే దేవుడంటే భయము, భక్తి ఏముండాలి చెప్పండి? వారి మీద ఆయన దృష్టి ఉంటుందట. దేవుడంటే దేవుని భయము, భక్తి, భయభక్తులు అన్నాడు కదా. లోకములో చాలామందికి భక్తి ఉంది. ఎంత భక్తి అంటే అంత భక్తి. ఇప్పుడు మనం నినాదాలు చేయటం వింటున్నాంగా, జెండాలు పట్టుకొని, వాళ్ళు మహాభక్తులు, అర్థమవుతుందా? ఆడ జై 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 అంటాడు, స్టేజీ వెనక్కి మందు కొట్టేస్తాడు, సీసా తాగుతాడు, కొట్ట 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 తాగుతాడు. అర్థమవుతుందా? ఎందుకంటే వాడికి భక్తి ఉంది. తన దేవుడి కొరకు ఇతరులను చంపమంటే కూడా చంపేస్తాడు, అంత భక్తి. కానీ ఏమి లేదంటే భయం లేదు. భయము లేని భక్తి ఈ దేవునికి అంగీకారం అవ్వదు. ఎంతమందికి అర్థమవుతుంది? భయం ఉంటే పవిత్రత కలిగి ఉంటాం, భయం ఉంటే నీతి కలిగి బ్రతుకుతాం. యోసేపు ఉన్నాడు, ఆ అమ్మాయి ఎవరో చేపట్టుకొని లాగుతుంది. అయ్య బాబో నేను రాను, దేవుడు చూస్తున్నాడు అన్నాడు. ఆమె నువ్వు పిచ్చోడివా మంచోడివరా బాబు, ఇక్కడ ఎవరూ లేరు, ఏ మనుషులు లేరు, నువ్వు నేనే ఉన్నావు అంటే ఈయనేమంటాడంటే, ఆకాశముందున దేవుడు చూస్తున్నాడు కదా, నేను ఎలా ఈ దుష్కార్యము చేయగలను అన్నాడు. అర్థమవుతుందా? వినాలి. నీకు నాకు ఆ భయం ఉండాలి. నువ్వు లంచం తీసుకునేటప్పుడు దేవుడు చూస్తున్నాడనే భయం ఉందా? నీవు సెల్ ఫోన్లో నీచమైన మెసేజ్లు పెడుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు దేవుడు చూస్తున్నాడనే భయం ఉందా?
నువ్వు చర్చికి వస్తున్నావు, మంచివాడివే, నేను కాదనను, భక్తి అది. వాక్యం చదువుతున్నావు, మంచివాడివి. ప్రార్థన చేస్తున్నావు, మంచివాడి, భక్తి అది. ప్రతి ఆదివారం మిస్ అవ్వవు, భక్తి. దశమ భాగం తీస్తున్నావు, మంచివాడివి, అది భక్తి. కానుకలు ఇస్తున్నావు, భక్తి, మంచిది. పరిచర్య చేస్తున్నావు, మంచివాడివి, భక్తి అది. కానీ భయం ఏంటి? నీ మాటలు వింటున్నాడని దేవుడు, నీ ప్రవర్తన చూస్తున్నాడని భయపడితే పవిత్రతను కాపాడుకుంటాం. ఇలాంటి వారి ఎడల దేవుని మహత్తరమైన కృప ఏమిటంటే, అర్థమవుతుందా? ఈ తరములో నీతిమంతుడు అయి ఉండుట నేను చూశాను అన్నాడు నోవాకుతో. 7వ అధ్యాయం మొదటి వాక్యం తర్వాత చూడండి. ఈ తరములో నీవు నీతిమంతుడు అయి ఉండుట నేను చూశాను అన్నాడు. స్తోత్రం చెప్పగలరా అమ్మ? మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మరి నీతిమంతుడికి ప్రతిఫలం ఏమిచ్చాడు? నీతిమంతుడికి ప్రతిఫలం ఏమిచ్చాడు? లోకమంతా నాశనం అవుతుంటే ఆ కుటుంబాన్ని ఆయన చేతులతో ఎత్తిపట్టినట్లు ఆయన ఓడలో భద్రపరిచాడు. అది ప్రతిఫలం, నీతిమంతునికి వచ్చే ప్రతిఫలం, దేవుని భయభక్తులు కలిగిన వానికి వచ్చే ప్రతిఫలం అది. అబ్రహాము తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి ప్రభు కొరకు బలి చేయడానికి బలిపీఠం మీద పడుకోబెట్టేసి కత్తి ఒక్కసారి పైకెత్తితే, అబ్రహాం నీ చెయ్యి దించు, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుడిని నీవు నా కొరకు బలివ్వడానికి ఎనుతీయలేదు, ఇందును బట్టి నీవు నాకు భయపడువాడువని చూచుచున్నాను. 22 అధ్యాయం ఆదికాండం 22 10, 11 వాక్యాల తర్వాత చూడండి. హల్లెలూయా. ఇందును బట్టి నువ్వు దేవునికి నాకు భయపడువాడువని నేను చూశాను, నీలో దేవుని భయం ఉండుట నేను చూశాను, నా భయం ఉండుట నేను చూశాను. అది ఎంత భయం అంటే నీకు నీ బిడ్డను నా కొరకు బలిచ్చేసావు. హల్లెలూయా. భయము కలిగిన వాడు దేవుని కొరకు ఇస్తాడు. భయం కలిగినటువంటి వాడు పాపం చేయకుండా ఉండడమే కాదు, దేవుడు ఏది అడిగాడో దాన్ని ఇచ్చేస్తాడు. అది భయం కలిగినటువంటి వాడు. నీ సమయాన్ని అడిగాడు, నీకు భయం ఉంటే నీ సమయాన్ని ఇస్తావు. నీ యొక్క సమయం అన్నిటికంటే విలువైంది దేవుడికి ఇచ్చే సమయం. ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనటువంటిది అన్నాడు. ఇప్పుడు ఈరోజు ఆదివారం, దేవుని భయమే కదా ఇక్కడికి నడిపించింది. మీకు నెమ్మది ఉందా? పగలు రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చారు కొంతమంది, ఎగ్జాంపుల్, పగలు రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చారు. ఇంకేం వెళ్దాంలే, చీకటి పడిపోయింది, పొద్దున్న జరిగిపోయింది కదా అనుకుంటే గుండెల్లో గుబులు, భయం, అయ్యో చర్చికి వెళ్ళకపోతే వారం అంతా, అయ్యో మరలా రేపు ఏమన్నా ఆదివారమా, రేపు సోమవారం అయ్యా, మరలా ఎప్పుడు వస్తుంది, మళ్ళీ వచ్చే ఆదివారం, అయ్యో నెమ్మది లేదు, సమాధానం లేదు, అసలు ముందు వద్దనుకున్నావు కానీ బా కొంచెం నెమ్మది లేదు, వెళ్ళొద్దాంలే ఒక గంటే కదా అని టక్కును బండి స్టార్ట్ చేసుకొని వచ్చేసావు. స్తోత్రం చెప్పాలి.
ఇది నిన్ను ఎంటాడుతున్న దేవుని భయం. దేవునికి నువ్వు భయపడుతున్నావు గనుక దేవునికి సమయం ఇచ్చావు. దేవునికి భయపడుతున్నావు గనుక జీతం వచ్చిన వెంటనే దేవునికి భయపడుతున్నావు గనుక ఆ దశంభాగం తీసి దేవుని సేవ కొరకు ఇచ్చేస్తున్నావు. ఇది భయపడేవాని యొక్క లక్షణం. ఇందును బట్టి నేను నిన్ను విస్తారమైన సంతతిచ్చి ఈ దేశమును నీ పిల్లలకి ఇస్తున్నానని ఆశీర్వదించాడు దేవుడు అక్కడ. ఎందుకు ఎవరికొస్తుంది ఈ ఆశీర్వాదం, ఎవరికొస్తుంది ఈ రక్షణ అంటే దేవునికి భయపడి భక్తి చేసేటువంటి వానికి రక్షణ వస్తుంది. అబ్రహాముకు వచ్చినట్టు ఆశీర్వాదము వచ్చింది.